Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం మానవహారం నిర్వహించి స్వేచ్ఛ దివాస్ ప్రతిజ్ఞ చేశారు. స్వేచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కు ముఖ్యమంత్రి చంద్రబాబు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. ఆరు బయట మల విసర్జన లేకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో మరుగుదొడ్లు ఉండేలా చర్యలు చేపట్టాలన్నారు. ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం జరుగుతుందన్నారు. యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మండల అధ్యక్షులు వీరేంద్ర నాయుడు, రాష్ట్ర కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, విజయ్, పవన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్. పనికి
ఆరోగ్యాన్ని పంచు, చెట్లను పెంచు, చెట్లను పెంచు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు. పచ్చని చెట్లు,
పేట నుంచి అంబేద్కర్ స్టాచ్యూకి ఆ విగ్రహానికి మనం పూలమాలేసి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ప్రారంభించాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రావడం, దీంట్లో పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు దీనికి ఇచ్చే ప్రాధాన్యత, సంక్షేమము, అభివృద్ధి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో ఈ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమానికి కూడా అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. నేచర్స్ కాలు మనం డబ్బా తీసుకొని భయపోతున్నారు. ఇవన్నీ ఇంకా ముందుకు ఉండకూడదు అంటే టాయిలెట్స్ ప్రతి దగ్గర కూడా టాయిలెట్స్ వాడాలని చెప్పి మనందరం కూడా స్పెషల్లీ డిపార్ట్మెంట్స్కి చెప్తున్నాను. మీరందరూ కూడా ప్రోత్సహించి ప్రతి దగ్గర కూడా టాయిలెట్లు వాడేది ముందు తీసుకురావాలా. ఎక్కడన్నా టాయిలెట్స్ లేకపోతే అవి కట్టియడం, మనము ప్రతి ఒక్కరిని కూడా ఈ టాయిలెట్స్ దేనికి కట్టించాము, ఇది వాడాలా అనేది మార్చి 31 టార్గెట్ పెట్టున్నారు. దానికి ప్రతి గ్రామంలో కూడా మీరందరూ కూడా నేను చెప్పేది చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ లైన్లో తీసుకురావాలా మనము. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమం మనం జరుపుకోవడం, మీరందరూ రావడం చాలా సంతోషం. ప్రతి శనివారం కూడా, మూడో శనివారం కూడా ఇది ఇటువంటి కార్యక్రమాలు ముందుకు జరుగుతాయి అందరికీ కూడా.